జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 924వ నామాన్ని మనం చేరుకున్నాం. అమ్మవారి పేరు దోషవర్జిత. ఓం దోషవర్జితాయై నమః. ఏంటి దోషాలు అంటే? ద్వంద్వములు దోషాలు. రాగము, ద్వేషము, అహంకారము, మమకారము, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము, ఇవన్నీ కూడా దోషములు అన్నమాట. ఇవన్నీ లేకుండా ఎవరైనా, ఏ కొద్దిగా లేకుండా ఎవరైనా ఉంటారా అండి? చెప్పేవాళ్ళకు కూడా ఉంటుంది, వినేవాళ్ళకు కూడా ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒక దోషం ఉండబట్టే పుట్టాం మనం అందరం. ఒకళ్ళకి 100 ఉంటే దోషాలు, ఒకళ్ళకి ఒకటి ఉంటుంది. వాడు పుణ్యచరిత్రుడై సత్ సంకల్ప బుద్ధితోటి సాత్విక గుణంతో ఉంటాడనమాట. కనుక దోషములు మనకి కొద్దిగా ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. ఎవరికైనా ఉంటేనే అసలు ఈ భూమి మీద శరీరంతో మనం ఉంటాం, లేకపోతే శరీరమే రాదు అసలు కదా. కానీ మరి అమ్మవారు ఎలా ఉంటుంది అంటే దోషవర్జిత, ఎటువంటి దోషములు, ఎటువంటి మచ్చ లేనటువంటి తల్లి అని అర్థం. అటువంటి అమ్మవారిని ప్రార్థిద్దాం. తల్లి, అటువంటి ఒక గొప్ప స్థితి మా మనస్సులకు కలిగింపచేసి మా ఆత్మలను శుద్ధాత్మలుగా తీర్చిదిద్దు తల్లి అని అమ్మవారిని ప్రార్థిద్దాం మనస్ఫూర్తిగా. ముందుగా ఓంకారం, చివరిలో నమఃపదాన్ని చేర్చితే ఓం దోషవర్జితాయై నమః. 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 ఓం శ్రీయై నమః.
హిందూ సమాజమా, నిద్రలే, మొద్దు నిద్రలే. నీ కుహానా సెక్యులరిజం అనేటువంటి మత్తు మందు నుంచి బయటకు వచ్చి ప్రపంచంలో ఏం జరుగుతుంది, బంగ్లాదేశ్ లో ఏం జరిగింది, కాశ్మీర్ లో ఏం జరిగింది, వెస్ట్ బెంగాల్లో ఏం జరుగుతుంది, కేరళలో ఏం జరుగుతుంది, ఇదే భాగ్యనగరం లోపట, ఇదే భాగ్యనగరం లోపట 15 నిమిషాలు టైం ఇస్తే హిందువులను ఊచకోత కోస్తా అన్నటువంటి దుర్మార్గులు, దౌర్భాగ్యుల వల్ల యథేచ్ఛగా ఆంబోతులు లెక్క తిరుగుతూ ఉన్నారు. డిఆర్డిఎల్ ఉన్నటువంటి ప్రాంతం లోపట చుట్టుపక్కల రోహింగ్యా బంగ్లాదేశ్ కాలనీలు వెలిసినాయి. ఇదే భాగ్యనగరం లోపట రోహింగ్యాకు ఫుట్బాల్ టీం ఉంది. ఇదే భాగ్యనగరం లోపట రోహింగ్యాకు కేబుల్ ఛానల్ ఉంది. ఈ రకంగా ఓటు బ్యాంకు రాజకీయాలు ఈ దేశ భద్రతను పణంగా పెడతా ఉన్నాయి. ఈ ఓటు బ్యాంకు రాజకీయాలు రాబోయే రోజుల్లో పాలస్తీనాకు జైగొట్టినటువంటి భావజాలం ఏదైతే భాగ్యనగరం లోపల ఉందో, ఒక్కసారి హిందూ సమాజం.